గత బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం జరిగిందని గ్రామ కమిటీ అధ్యక్షులు టి దుర్గారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలోని సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సహకారంతో ఎమ్మెల్యే నిధుల నుండి మున్నూరు కాపు గల్లీ నుండి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వరకు పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ కావడంతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో are Yadagiri, yes Yadagiri, T Mypal Reddy, Sunkari Narayana, Bhikshapathi, సత్యం పలువురు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు ఈ ఎస్సీ కాలనీ పోయే రోడ్డు ఇటు మున్నూర్ల గల్లీ చౌరస్తా నుంచి, ఇది ఏబీసీ కానీ ఉంటుంది కదా, ఏబీసీ కానీ ఒకటే రోడ్డు చౌరస్తా నుంచి మన గవర్నమెంట్ హాస్పిటల్ వరకు పదిహేను లక్షల రూపాయలు ఎమ్మెల్యే సాబ్ ఇచ్చిండు మాకు టీఆర్ఎస్ ఫండు. దాన్ని యథావిధిగా ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మొదలుపెట్టి మంక హాస్పిటల్ హాస్పిటల్ వరకు మొత్తం పోసేస్తున్నాం.